హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel Laugh with Vedu. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మన లేడీస్ పూజలు వ్రతాలు అని బిజీ బిజీగా ఉంటారు కదండి. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్క ఇంట్లో ఉండవలసిన పవిత్రమైన మొక్కల గురించి చెప్తానండి. ఎక్స్పెషల్లీ ఈ శ్రావణ మాసంలో ఆ మొక్కలు వేసుకుంటే, ఆ మొక్కలు మన ఇంట్లో ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం ఆ మొక్కలంటే. ఆ మొక్కల నుంచి వచ్చే సువాసన మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ని నింపుతాయండి. ఇంతకీ ఆ మొక్కలు ఏంటి, వాటి స్టోరీ ఏంటో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఆ మొక్కల పేర్లు తులసి, ధవలం, మర్మం, తమలపాకండి. ఆ మొక్కలు తెచ్చుకోవడం కోసం మా ఇంటి దగ్గరలో ఉన్న నర్సరీకి బయలుదేరామండి. దారిలోనే ఉన్న పోచమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని నర్సరీకి వెళ్ళాం. పోచమ్మ అమ్మవారి టెంపుల్ చాలా బాగుందండి. ఫస్ట్ టైం వెళ్ళాను నేను కూడా. బోనాలప్పుడు అలంకరించారు మొత్తం గుడిని, ఇంకా అలానే ఉంది అలంకరణ అంతా. అమ్మవారైతే చాలా అందంగా చాలా బాగున్నారు పోచమ్మ టెంపుల్. ఇంకా మేము దర్శనం కంప్లీట్ అయ్యాక నర్సరీకి వెళ్ళామండి. ఇవి చూడండి షో ప్లాంట్స్ ఎంత క్యూట్గా కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ ఎన్ని రకాల మొక్కలు, రంగురంగుల రోజ్ ఫ్లవర్స్, చామంతి, ఇంకా మందారాలు, ఇలా ఒక్కటేంటండి అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు, అంత అందంగా ఉన్నాయి. ఇంటి ముందు వేసుకోవడానికి షో ప్లాంట్స్, రూమ్స్లో పెట్టుకోవడానికి చిన్న చిన్న క్యూట్ కలర్ఫుల్ ప్లాంట్స్ ఇలా చాలా ఉన్నాయి. నర్సరీ మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, మీకే తెలుస్తుంది ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉన్నాయో మొక్కలు. నాకు ఇక్కడున్న చాలా ప్లాంట్స్ నేమ్స్ కూడా తెలియదండి, కానీ చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ చామంతి మొక్కలైతే అన్ని మొగ్గలు, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఎన్ని కలర్స్ ఉన్నాయో. మేము చాలాసేపు ఈ అందమైన మొక్కల్ని చూసుకుంటూ చాలా టైం స్పెండ్ చేసి మాకు కావాల్సిన మొక్కల్ని తీసుకొని వచ్చాం. మా ఇంట్లో తులసి మొక్క ఉందండి. మేము ఊరు వెళ్ళినప్పుడు వాటర్ లేక ఎండిపోయింది. మళ్ళీ ఇప్పుడు శ్రావణ మాసం అని మళ్ళీ తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు రైనీ సీజన్ కదండి, ఇప్పుడు మొక్కలు నాటుకుంటే బ్రతుకుతాయి అవి. చూస్తున్నారు కదా రోజ్ ఫ్లవర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో. చామంతులు కూడా చాలా కలర్స్ ఉన్నాయి, టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ వరకు ఉన్నాయి. ఇక్కడ చాలా రకాల కుండీలు, స్ప్రే చేయడానికి స్ప్రే బాటిల్స్ ఉన్నాయి.
ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత క్యూట్గా ఉన్నాయో. వీటి పేరేంటో మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీకు గార్డెనింగ్ అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం అండి. కానీ ఇక్కడ హైదరాబాద్లో రెంటెడ్ రూమ్స్లో అవన్నీ అంటే కష్టం కదా. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇక్కడ చిన్న చిన్న కుండీలు చాలా డిఫరెంట్గా చాలా మోడల్స్లో ఉన్నాయండి. తులసి మొక్క అందరి ఇళ్ళలో ఉంటుంది కదండి. ఆ తులసి మొక్కతో పాటు ఈ ధవలం, మర్మం, తమలపాకు ఈ మొక్కలు కూడా వేసుకొని పూజ చేస్తే మన ఇంటికి చాలా మంచిదండి. ఈ తులసి మొక్కని కొత్తగా తెచ్చి వేసుకోవాలనుకున్న వాళ్ళకైనా, లేదంటే తులసి మొక్క ఉండి ఎండిపోయి మళ్ళీ తెచ్చుకోవాలనుకున్న ఈ శ్రావణ మాసం మంచి టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ శ్రావణ మాసం రైనీ సీజన్ కాబట్టి మనం ఏ మొక్కలు తెచ్చుకొని వేసుకున్నా నైంటీ పర్సెంట్ వరకు అవి చనిపోకుండా బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే మనం కొంచెం కేర్ తీసుకోవాల్సిందే మొక్కల విషయంలో. మీకు ఒక మందారం పువ్వును చూపిస్తాను చూడండి, ఎంత అందంగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఆ కలరే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా పెద్దగా చాలా అందంగా ఉంది. ఇలా చాలా డిఫరెంట్ కలర్స్ పూలు, చాలా రకాల మొక్కలు చూశానండి నేను. నాకే షాక్ అనిపించింది, ఇన్ని రకాల మొక్కలు, ఇన్ని కలర్స్ ఫ్లవర్స్ ఉంటాయా అని. నేనైతే ఆ గ్రీనరీని చాలా ఎంజాయ్ చేశాను. నాకు చాలా నచ్చింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. మాకు ఆ టూ అవర్స్ టైమే తెలియకుండా అయిపోయింది. అంత ఎంజాయ్ చేసాం మేము ఆ గ్రీనరీని. నర్సరీ మొత్తం తిరిగాము. ఇక్కడ తులసి కోటలు కూడా చాలా డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి. పాలరాతితో ఇంకా మామూలు స్టోన్స్తో కూడా చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగానే చెప్తున్నారు. ఇక్కడ బాల్కనీలో పెట్టుకోవడానికి ఇంకా డెకరేటివ్ పర్పస్లో పెట్టుకోవడానికి చాలా రకాల కుండీలు ఉన్నాయి. వాల్స్కి హ్యాంగ్ చేసే టైప్స్ ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ మందారమే మీకు ఇందాక చూపించింది. ఇందాక సరిగ్గా కనిపించలేదు కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఎండకి సరిగ్గా కలర్ అర్థమవుతుందో లేదో కానీ బయట మాత్రం చాలా బాగుంది.
మీకు శంకు పూలు తెలుసా? ఆ శంకు పూల మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి. అవి ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి, అందుకే మేము తీసుకోలేదు. ఆ శంకు పూలు శివయ్యకి చాలా ఇష్టం అండి. ఆ కలర్ కూడా చాలా బాగుంటుంది, రాయల్ బ్లూ కలర్లో ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటేంటండి, చాలా రకాలు ఉన్నాయి. చాలా రకాల పూలు, మొక్కలు, షో ప్లాంట్స్ ఇలా చాలా ఉన్నాయి. ఈ వీడియో మొత్తం చెప్పినా సరిపోదు, అన్ని రకాలు ఉన్నాయి. ఈ ఒక్క వీడియో అసలు సరిపోదు. మీకు టైం ఉన్నప్పుడు ఇలా దగ్గరలో ఉన్న నర్సరీలకు వెళ్ళి అసలు మొక్కలు ఏమున్నాయి ఏంటి అని ఒకసారి చూసి రండి, మనకి కూడా ఒక ఐడియా వస్తుంది. మనం మొక్కలు కొన్నా కొనకపోయినా గ్రీనరీని కాసేపు ఎంజాయ్ చేసి అక్కడున్న మొక్కల్ని, కలర్స్ని కాసేపు ఎంజాయ్ చేసి రావచ్చు. మొత్తానికి చాలా టైం స్పెండ్ చేసి చాలా వెతికాక మాకు కావాల్సిన మొక్కలు దొరికాయి. అప్పటికి కూడా ఒక మొక్క దొరకలేదు. ఈ రోజ్ ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. మాకు మర్మం మొక్క దొరకలేదండి, ఇంకా పర్లేదులే అని ఉన్న వాటిని తీసుకొని ఇంటికి బయలుదేరాం. మొక్కలు వేసుకోవడానికి కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నామండి. ఊకే లేచి వెళ్ళే పని లేకుండా అన్నీ ఒకే చోట పెట్టుకొని ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే తులసి మొక్క వేసుకుంటున్నాను. అందులో కొంచెం రోజ్ మిక్స్ మిక్స్ చేస్తున్నానండి, కొంచెం మొక్కకి బలం కోసం అంతే. తులసి మొక్క ఎంత పవిత్రమైనదో అందరికీ తెలుసు కదండి. ఒక్క తులసి దళం ఆ నారాయణునికి సమర్పిస్తే కోటి పూలతో పూజించినట్లేనంట. ఈ శ్రావణ మాసం ఈ పూజ రోజుల్లో ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేస్తే ప్రసాదం దేవునికి సమర్పించేటప్పుడు ఆ ప్రసాదంలో ఒక్క తులసి ఆకు వేసి సమర్పిస్తే ఎలాంటి దోషం ఉండదంట. అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది ఆ తులసి మొక్క. తులసి ఆకులను ఏకాదశి, ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఇంకా సంధ్యా సమయాల్లో కోయకూడదు. ఇంకా ఈ తులసి మొక్క గురించి మీకేమైనా కొత్త విషయాలు తెలిస్తే నాతో షేర్ చేసుకోండి, తప్పకుండా కామెంట్ చేయండి. తులసి మొక్క నాటుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసి కుండీకి పసుపు రాసి అలంకరిస్తున్నాను. తులసి మొక్కని ఆనవాయితీ ఉంటేనే పెట్టుకోవాలి అని అనుకుంటారు కొంతమంది. అలా ఏముండదండి, ఎవరైనా తులసి కోట పెట్టుకోవచ్చు, ఎవరైనా తులసమ్మని పూజించవచ్చు.
తులసి మొక్క ఉంటే మనకే చాలా మంచిదండి. రోజు ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యాక వాటర్ పోసి పూజ చేసి తులసి కోట ముందు దీపం పెడితే మనకే తెలియని పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ కృష్ణయ్యకు కూడా తులాభారం వేసేటప్పుడు సత్యభామ ఎంత బంగారం వేసినా తూగని ఆయన రుక్మిణీదేవి ఒక్క తులసి దళం వేయగానే సరి సమానంగా తూగుతాడు. అంటే మనం భక్తితో శ్రద్ధతో ఒక్క తులసి దళం సమర్పించిన దేనికి సరితూగదు అని దాని అర్థం అండి. కోట్ల రూపాయల విలువ చేసే బంగారంకైనా తులసి దళానికైనా ఒకటే భక్తి అనేది మీనింగ్. తులసి మొక్కకి పసుపు కుంకుమ వేసి ఇంకా తులసి కోటకి పసుపు రాసి కుంకుమ బొట్లు ఇంకా బియ్య పిండి బొట్లు పెట్టి అలంకరించుకున్నాను. తులసి అమ్మవారికి పూలు కూడా పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశానండి. కానీ గాలికి దీపం ఆగక నాకు కొంచెం రిస్క్ అనిపించింది. తులసి కోట దీపాలు లేక ఆ దీపం ఆరిపోకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నాలు చేసి మా ఐడియాలన్నీ అమలు చేసి ఆ దీపాన్ని ఆరిపోకుండా కొండెక్కకుండా ప్రయత్నించాం. అమ్మవారికి పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం పెట్టి నీరాజనం సమర్పించి పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక రిమైనింగ్ మేము తెచ్చిన మొక్కలు నాటుకున్నాం. మర్మం మొక్క దొరకలేదండి. ఆ నర్సరీ మొత్తం తిరిగినా ఎక్కడా లేదు. నెక్స్ట్ ధవలం మొక్క నాటుకున్నాను. ధవలం అంటే పూలమాలల్లో వేసి కడతారు కదా, అదే ఆకు. మంచి స్మెల్ వస్తుందండి ఈ ఆకులు. మీ ఇంట్లో ఈ మొక్కలు లేకపోతే ఈ శ్రావణ మాసంలో తెచ్చి వేసుకోండి, చాలా మంచిది. చాలా పాజిటివ్ వైబ్స్, చాలా పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది మనకి. ఈ శ్రావణ మాసం మొత్తం మనం డైలీ పూజ చేస్తాం కాబట్టి మనకు కూడా ఆ మొక్కల్ని చూస్తుంటే తెలియని హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఈ ధవలం మొక్కకు కూడా పసుపు కుంకుమ వేసి పూలతో అలంకరించుకున్నాను. అన్నీ లక్ష్మీదేవికి ఇష్టమేనండి. నెక్స్ట్ తమలపాకు. తమలపాకుని మేము నర్సరీ నుంచి తెచ్చిన రోజే నాటుకున్నామండి. ఎందుకంటే అది కొంచెం వీక్ అనిపించింది. ఎక్కువ రోజులు వేసుకోకుండా ఉంటే ఎక్కడ మొక్క ఎండిపోయిద్దో అని చెప్పి ముందే నాటేసుకున్నాం. అది వంగిపోకుండా ఉండడం కోసం కర్రతో సపోర్ట్ చేసాం. తమలపాకు గురించి మీకు తెలుసు కదా, తమలపాకు లేకుండా ఏ ఫంక్షన్ జరగదు, ఏ పూజ జరగదు.
పూజలు వ్రతాలు అంటే తమలపాకు మస్ట్ అండ్ should కదా. వాయినం ఇచ్చేటప్పుడు కూడా ఆకు ఒక్క అని తమలపాకే ఇస్తారు. సో ఇంత పవిత్రమైన మొక్కలు మన ఇంట్లో ఉంటే చాలా మంచిది కదా. మీరు కూడా నాటుకోండి. ఇంకా మీకు ఈ మొక్కల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.